స్వామివారు, అదేవిధంగా శ్రీ రామచంద్రుడు భద్రాద్రి గోదావరి తీరాన ఉన్నటువంటి దేవాలయాలన్నీ కూడా రాబోయే గోదావరి పుష్కరాలకు గొప్ప గొప్ప సంకల్పంతో దానిలో భాగంగా మన తెలంగాణ ప్రజల యొక్క ఇలవేల్పు మా కులదైవం శ్రీ రాజరాజేశ్వర యొక్క స్వామివారి ఆలయాన్ని గొప్పగా నిర్మాణం చేసే విషయంలో బట్టి మా స్థానిక శాసనసభ్యులు, సహచర మిత్రులు, మా ఆది శ్రీరన్న గారి నేతృత్వంలో ఒక మాట మాట్లాడినారు. ఈ యొక్క పండుగ సందర్భంగానే మనవి చేసుకుంటున్నా. మా ధర్మపురి లక్ష్మణ స్వామి దైవక్షేత్రానికి నిధులు అడిగినప్పుడు ఒక మాట చెప్పినాడు ముఖ్యమంత్రి గారు, లక్ష్మణ్ కుమార్ మీరు వెల్ఫేర్ మినిస్టర్ గారు నేను చెప్తున్నా, ఫస్ట్ రాజరాజేశ్వర స్వామికి సంబంధించిన ఆలయాన్ని పూర్తి నిర్మాణం నిధులు పూర్తిగా పూర్తయిన తర్వాత నెక్స్ట్ కొండగట్టు అంజన్న, ధర్మపురి లక్ష్మణ స్వామి ఈ యొక్క జగిత్యాల జిల్లాకు సంబంధించినటువంటి ఏదైతే ఆనుకునే కోట్లింగాల వరకు అన్ని విధాల నిధులు ఇస్తానని చెప్పేసి ఇచ్చినట్టు మాట ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి.